సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ త్రిపురాయై పరాభట్టారికాయై నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం త్రిపురా రహస్యం జ్ఞానఖండంలో భావనా సిద్ధి అనే అధ్యాయం గురించి చెప్పుకుంటున్నాం. పోయిన క్లాస్లో భావనా సిద్ధి అనే అధ్యాయంలో కొన్ని విషయాలను చెప్పుకున్నాం. ఏమిటవి? ఏ ప్రపంచానికైనా ఏ లోకానికైనా ఆధారం ఏమిటి అంటే భావన. మనలోని భావనే ఆయా లోకాలకు ఆధారంగా ఉంది అనే విషయాన్ని ఎవరు చెప్తున్నారు? మునికుమారుడు. మునికుమారుడు ఈ రాజుకు చెప్తున్నాడు, మహాసేనుడు అనే రాజుకు చెప్తున్నాడు. అది ఎలా సంభవం అవుతుంది రాజా? ఇప్పుడు నేను నా మనసులో ఎన్నో విషయాలను భావన చేస్తున్నాను, కానీ నా కళ్ళ ముందు ఏది కూడా కనిపించడం లేదు కదా, ఇది ఎలా సాధ్యము అంటే ఏమని చెప్పాడు మునికుమారుడు? రాజా, భావన అనేది రెండు విధాలుగా ఉంటుంది, సిద్ధము అసిద్ధము అని రెండు విధాలుగా ఉంటుందని చెప్పాడు. సిద్ధం సిద్ధ భావన అంటే ఏమని చెప్పాను? వికల్పములే లేనటువంటి భావన సిద్ధ భావన, వికల్పములతో కూడినటువంటి భావన అసిద్ధ భావన. ఇప్పుడు మనందరిలో కూడా అసిద్ధ భావనయే ఉంది. అంటే మనం ఏదైనా ఒక విషయాన్ని మనస్సులో భావన చేసేటప్పుడు ఎన్నో ఆలోచనలు అడ్డుపడుతూ ఉంటాయి. వాటినే ఇక్కడ వికల్పాలు అని చెప్పారు. కాబట్టి మనము ఈ స్థాయి నుండి ఆ స్థాయికి ఎదగాలి. ఏ స్థాయికి? మనం ఏదైనా ఒక విషయాన్ని మనస్సులో భావన చేసేటప్పుడు ఇక మన మనస్సులో ఎలాంటి వికల్పాలు, ఎలాంటి ఆలోచనలు అడ్డు రాకూడదు. అలాగా మనం ఒకే విషయాన్ని లేదా ఒకే వస్తువును నిరంతరం భావన చేస్తూ ఉండగా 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 అప్పుడు అది వికల్పరహిత భావనగా మారి సిద్ధ భావనగా మారి చివరికి మనం మనసులో అనుకున్న వస్తువు ఎదురుగా ప్రత్యక్షమవుతుంది. కాబట్టి ఈ పాయింట్ మర్చిపోకండి.
కాబట్టి ఈ అన్ని లోకాలు దేని మీద ఆధారపడ్డాయంటే ఈ సిద్ధ భావన మీదే ఆధారపడ్డాయి. కాబట్టి మునికుమారుడు ఏమని చెప్తున్నాడు? రాజా, నేను కూడా ఆ సిద్ధ భావనను ఆధారంగా చేసుకునే ఆ గండశైలంలో లోకాలను సృష్టించాను. అలాగే బ్రహ్మదేవుడు కూడా ఈ సిద్ధ భావనను ఆధారం చేసుకుని ఈ ప్రపంచాన్ని సృష్టించాడు అని చెప్పాడు. అంతేకాదు, ఒక లోకానికి ఇంకొక లోకానికి ఈ దేశకాలాల మధ్య తేడా ఉంటుంది. ఒక లోకంలో ఉండే కాలము ఇంకొక లోకంలో ఉండే కాలానికి తేడా ఉంటుంది. ఇదే నిరూపించాడు కదా. గండశైలంలో ఒక్కరోజు ఒక్కరోజు కాలం ఇక్కడ ఎంత కాలంతో సమానమైంది? ఈ భూలోకంలో నూట ఇరవై కోట్ల సంవత్సరాల కాలంతో సమానమైంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా నిరూపించాడు ఆ మునికుమారుడు. కాబట్టి మొత్తానికి ఆయన ఏం చెప్తున్నాడంటే, రాజా, నువ్వు ఈ లోకాలను చూస్తూ ఈ లోకాల మీద అలాగే ఈ లోకాల్లో ఉండే శరీరాలపైన వ్యామోహాన్ని పెంచుకోవద్దు. అసలు నువ్వెవరో విచారించి చూడు, నీ స్వరూపం ఏమిటో విచారించి చూడు. అప్పుడు ఏమని తెలుస్తుంది? నీ స్వరూపము చైతన్యం అని తెలుస్తుంది, ఆత్మ చైతన్యం అని తెలుస్తుంది. ఆత్మ చైతన్యం అంటే ఏమిటో కాదు, అది అహం స్ఫురణ, నేను ఉన్నాను అనే స్ఫురణే నీ స్వరూపంగా ఉంది. ఆ చైతన్య రూపిణే త్రిపుర అమ్మవారు అని చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి ఇంతకు త్రిపుర అమ్మవారు అంటే ఎవరో కాదు, నువ్వు ఒక రూపంగా చూస్తున్నావు కాదు, ఆవిడ చైతన్య రూపిణి లేదా స్వాత్మదేవత అని చెబుతున్నాడు. సరే, ఇదంతా కూడా పోయిన క్లాస్లో మనం చూసాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈరోజు భావనా సిద్ధి అనే అధ్యాయంలో మరికొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి. మునికుమారుడు ఇంకొక విషయాన్ని చెబుతున్నాడు. ఏమిటది అంటే అపాదానం అనే విషయం గురించి చెబుతున్నాడు. అపాదానం అంటే స్టార్టింగ్ పాయింట్, ఆరంభ ప్రదేశం. హిమాలయం నుండి ఒక గంగ ప్రవహిస్తూ ఉందంటే ఆ గంగకు ఆరంభ ప్రదేశం ఏమిటి? హిమాలయము. అలాగే మనము ఈ ప్రపంచాన్ని చూస్తున్నాము అంటే ఏది, ఏ పాయింట్ నుంచి చూస్తున్నాము? ఈ ప్రపంచాన్ని మనం ఏ పాయింట్ నుంచి చూస్తున్నాము అని ప్రతి ఒక్కరు ఆలోచించాలి. చాలామంది ఏం చెప్తారంటే, నువ్వు ఈ ప్రపంచాన్ని ఎక్కడి నుంచి చూస్తున్నావయ్యా అంటే నేను నా శరీరంలో ఉండి చూస్తున్నానని చెప్తున్నారు. కానీ అది కూడా సరికాదు. ఎందుకంటే శరీరము కూడా, మన శరీరము కూడా లేదా మన శరీరాలు కూడా ఈ ప్రపంచంలో ఒక భాగమే. అర్థమైందా? అంటే మనందరి శరీరాలతో సహా మనకు కనిపించే నామరూపాలన్నీ కూడా ఇదంతా కలుపుకొని ఒక ప్రపంచం. మరి ఈ ప్రపంచాన్ని మనం ఎక్కడి నుంచి చూస్తున్నాం? ఏ స్టార్టింగ్ పాయింట్ నుంచి చూస్తున్నాం? ఇది ప్రశ్న.
మరి దీనికి సమాధానం ఏమని చెప్పాడు? అదే ఆత్మ చైతన్యం. రాజా, నువ్వు ఈ ప్రపంచాన్నంతా నీ ఆత్మ చైతన్యం లేదా నీ స్వరూపం నుండే చూస్తున్నావు. ఆత్మ చైతన్యం అంటే మర్చిపోకండి, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, అహం స్ఫురణ, నేను ఉన్నాననే స్ఫురణే ఇక్కడ ఆత్మ చైతన్యము లేదా స్వరూపమని చెప్పబడుతుంది. కాబట్టి మనకి ఈ ప్రపంచానుభవం ఎక్కడి నుంచి కలుగుతుంది? అహం స్ఫురణ నుండే కలుగుతుంది. ఈ అహం స్ఫురణ లేకపోతే మనకు ఈ ప్రపంచానుభవం ఉండదు. అంతేకాదు, ఈ ప్రపంచం కూడా ఉండలేదు. మనకు కనిపించే ప్రపంచము, అలాగే ఆ ప్రపంచాన్ని చూసే జీవుడు, ఈ జీవ జగత్తులు రెండూ కూడా అహం స్ఫురణ మీదే ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ఎప్పటికైనా మనము దాన్నే చేరుకోవాలి, దాన్నే తెలుసుకోవాలి. సరే, ఇక్కడ విషయం ఏమిటంటే, ఇంకొక విషయం ఏమిటంటే, మనకు కనిపించే వస్తువులన్నీ కూడా దేని వెలుగులో కనిపిస్తున్నాయి? సూర్యుడి వెలుగులో కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పాలి. ఈ సూర్యుడి వెలుగులో మనకు ఈ వస్తువులు కనిపిస్తున్నప్పుడు ఈ వస్తువులన్నీ ఎక్కడ ఉన్నాయి, దేనిలో ఉన్నాయంటే ఏం చెబుతారు? ఆ సూర్యుడి వెలుగులోనే ఉన్నాయని చెప్పాలి. అంతే తప్ప సూర్యుడి వెలుగు కంటే బయట ఉన్నాయి అని చెప్పామనుకోండి, అది తప్పు అవుతుంది. వింటున్నారా? అలాగే ఇప్పుడు మనకు కనిపించే ఈ ప్రపంచమంతా, ఈ అండపిండ బ్రహ్మాండాలన్నీ కూడా మనకి దేని వెలుగులో కనిపిస్తున్నాయి లేదా దేని వెలుగులో మనకు అనుభవానికి వస్తున్నాయి అంటే ఆత్మ చైతన్యం. ఆత్మ చైతన్యం వెలుగులోనే మనకన్నీ కూడా అనుభవానికి వస్తున్నాయి. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. అంటే మనకు కనిపించే ఈ ప్రపంచమంతా కూడా ఎందులో ఉంది? మన చైతన్యంలో ఉంది, లేదా మన అహం స్ఫురణలో ఉంది. అందుకే ఏమని చెప్పారు ఈ విషయాన్ని? మనకు కనిపించే ప్రపంచమంతా కూడా బయట లేదు నాయన, మనలోనే ఉంది. మనలోనే ఉంది అంటే జ్ఞాన దర్పణం. ఈ చైతన్యం అనే ఒక జ్ఞాన దర్పణంలో ప్రతిబింబిస్తూ ఉంది అనే విషయాన్ని చెప్పారన్నమాట. మనకు కనిపించే ఈ ప్రపంచమంతా కూడా ఒక పెద్ద అద్దములో ప్రతిబింబిస్తుందంట. మరి ఏమిటా అద్దము? చైతన్యమే. మన అహం స్ఫురణయే ఆ అద్దము. వింటున్నారా? ఇప్పుడు మీరే ఆలోచించండి. ఇప్పుడు మీ మీ మనస్సులో రకరకాల రూపాలు మీకు కనిపిస్తూ ఉంటాయి, అవునా కాదా? మరి ఆ రూపాలన్నీ ఎందులో ప్రతిబింబిస్తున్నాయి చెప్పండి? ఎందులో ప్రతిబింబిస్తున్నాయి? మీ మనస్సులోనే, అలాగే మీ చిత్తములోనే. వింటున్నారా? కాబట్టి ఈ మనస్సన్నా చిత్తమన్నా ఏమిటో కాదు, అదే చైతన్యము.
కాబట్టి మనకు కనిపించే ఈ నామరూపాలన్నీ మనలో లేదా మన మనస్సులో బయటకు వచ్చే ఆ నామరూపాలన్నీ కూడా ఎందులో మనకు కనిపిస్తున్నాయి? మన మనస్సు లేదా చిత్తము. మరి మన మనస్సుకే అంతటి శక్తి ఉంటే మరి మొత్తం ఈ ప్రపంచాన్ని భాసింపజేసేటటువంటి ఆ ఆత్మ చైతన్యానికి, ఆ త్రిపురా మహాదేవికి ఎంతటి శక్తి ఉండాలి? కాబట్టి ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మనకు కనిపించే ఈ ప్రపంచమంతా బయట లేదు, మనకంటే వేరుగా బయట లేదు. మరి ఎక్కడ ఉంది? మనలోనే, అంటే మన చైతన్యములోనే, మన అహం స్ఫురణలోనే ఉంది అనే విషయాన్ని మాత్రం మీరు ఎప్పుడూ మర్చిపోవద్దు. ఇది ఎలా సాధ్యమవుతుంది అని అడగండి. ఇందాకే చెప్పాను, మీ మనస్సులో రకరకాల రూపాలు కనిపిస్తుంటాయి, ఒక కలల ప్రపంచం కనిపిస్తుంటుంది. మరి ఆ ప్రపంచం అంతా ఎందులో కనిపిస్తుంది మీకు? మీ మనస్సులోనే లేదా మీ చిత్తములోనే. కాబట్టి ప్రతిదీ కూడా ఇప్పుడు నేను ఇప్పుడు నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా దానికి ప్రమాణం అనేది ఉంది. ఏమిటి ప్రమాణం? మన అనుభవమే ప్రమాణం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మన అనుభవాన్నే ప్రమాణంగా చేసుకొని చెప్తున్నామో అప్పుడు దాన్ని తప్పకుండా నమ్మాలి, అంతే తప్ప ఇది ఎలా చెల్లుతుంది అని చెప్పకూడదు. ఈ విషయాన్ని ఆది శంకరాచార్యులు కూడా చెబుతారు ఒక చోట. నాయనా, ఏదైనా సరే ఏదైనా సరే ఒక విషయం నీకు అనుభవంలో ఉన్నప్పుడు అది ఎలా చెల్లుతుంది అని అడగకూడదంట. వింటున్నారా? ఇది పాయింట్. ఒకవేళ చెల్లకపోతే ఒకవేళ చెల్లకపోతే అది నా అనుభవానికి ఎలా వచ్చింది, ఎలా వస్తూ ఉంది అని కూడా ప్రశ్నించుకోవాలంట. చూడండి, అర్థమవుతుందా? ఏదైనా సరే ఒక విషయం మీకు అనుభవానికి వస్తూ ఉందంటే అది ఎట్లా చెల్లుతుంది అని ఆ విషయం ఆ విషయాన్ని మీరు ప్రశ్నించకూడదంట. వింటున్నారా? ఒకవేళ అది చెల్లకపోతే అది చెల్లకపోయినట్లయితే నీ నీ అనుభవానికి ఎట్లా వస్తుంది? అది చెల్లకపోతే అది నీ అనుభవానికి రాకూడదు కదా. కానీ నీ అనుభవానికి వస్తుందంటే తప్పకుండా దాన్ని నమ్మి తీరాలి అని శంకరాచార్యులు చెబుతున్నారు. కాబట్టి ఈ విషయం గురించి మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఎక్కడున్నాం ఇప్పుడు? ఒక్క నిమిషం అండి, సమయం పది నిమిషాలు అయింది. ఇప్పుడు నేను కట్ చేస్తాను. కట్ చేసి వెంటనే వాట్సాప్లో లింక్ పెడతాను, రెడీగా ఉండండి. రెండో భాగాన్ని రికార్డ్ చేస్తాను.